వర్షం మీద ఆధారపడిన ప్రాంతం. తాగునీరు కానీ సాగునీరు కానీ చాలా ఇబ్బంది అయిపోయిందంటే డిస్కస్ చేయడం జరిగింది. దానికి ఏం చేయాలని కూడా నేను సజెషన్ ఇచ్చాను. వాళ్ళకు మాకు ఇరిగేషన్ కావాలి కూడా నేను నాకు చర్చించడం జరిగింది. ఎట్లా మనకు మన కోరికల నుండి కోట్లు శాంక్షన్ చేశారు, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తారు. మార్చి లోపల ప్రతి ఇంటికి ఒక అయిపోతుంది. మార్చి లోపల నిన్న కూడా ప్రభుత్వం మనకు 200 కోట్లు శాంక్షన్ చేసింది. తొందర పని మొదలుపెట్టి నా టార్గెట్ ఫిబ్రవరి చెప్పాను, కానీ మార్చి లోపల ప్రతి ఇంటికి నీళ్ళు వస్తాయి. అది నేను నమ్మే లక్ష్యం చెప్పిన మాట. గత ప్రభుత్వంలో సరిగ్గా పనిచేయక అన్ని నా కోసం ట్యాంక్ అక్కడ ట్యాంక్ కట్టారు. అంటే కానీ గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కానివ్వండి, విజయభాస్కర్ ముఖ్యమంత్రి కూడా కట్టిన ట్యాంకులు కూడా తగ్గేసుకున్నారు, కానీ నీళ్ళు అవన్నీ కంప్లీట్ చేయాలంటే దాదాపు 200 కోట్లు కావాల్సి వస్తుంది. ఇక్కడ మన ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు, అది సంతోషం. దాంతోపాటు తొందరగా కూడా 200 కానీ 300 కోట్లు అయితే కూడా ఇక్కడ మనం ఎక్కడైతే ఫీజిబిలిటీ శాంక్షన్ చేస్తే ఇంకా 10,000 చేయాలి. విశ్వనాథ్ తప్పు చెప్పాడు, ఇంకా 10,000 చేయాలి. టౌన్ చేసి 10,000 చేయాలి అంటే 30,000 అంటే టోటల్గా 90,000 టార్గెట్ నాకు. మీకు 10 ఎక్స్ట్రా, ఇంకా ఎంత ఇంకా ఎక్కువ చేయండి, రిస్ట్రిక్షన్ లేదు, ఎంత ఎక్కువ చేస్తే మంచిది. మనం టాప్లో పోదాం. కాబట్టి విశ్వనాథ్ చెప్పి కరెక్టే ఫస్ట్ ఉన్నారు, కానీ ఇంకా ఇంకా ముందు రావాలి అందరూ కూడా. ఎందుకంటే పార్టీ గుర్తింపు రావాలంటే మన పార్టీకి సభ్యత పెంచుకోవాలి. దాదాపు కోటి రూపాయలు కోటి సభ్యత చేయాలని పెట్టారు. మళ్ళీ మనమంతా చేస్తాం 30,000 మినిమం 30,000 ఎక్కువ సంతోషం. అంటే మనం మంచి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మనం సహకరించాలి. ఇది పార్టీ ఎలక్షన్ కాబట్టి మన పార్టీకి సభ్యత ఎక్కువ చేసుకుంటే మన పార్టీ వాళ్ళు కూడా మన అభివృద్ధి కార్యక్రమం గుర్తుపడకుండా అన్ని రకాల సాయం చేస్తుంది. కాబట్టి ఇవన్నీ దృష్టి పెట్టుకొని ఏదైతే మనం ప్రామిస్ చేసామో కూడా కంప్లీట్ ఫుల్ఫిల్ చేస్తాం. ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, లేదా రైలు కానివ్వండి, మన సెల్ ఫోన్స్ కానివ్వండి, ఇంకేమంటే కూడా రోడ్స్ కానివ్వండి, మరి అలాగే రోడ్స్ పెట్టాం మనం. తర్వాత బయలుదేరిన టౌన్ కూడా 40 కోట్లతో కూడా పెట్టాం. కొత్త 100 కోట్ల దాకా బయలుదేరిన తర్వాత డోర్ కూడా దాదాపు 100 కోట్ల దాకా ప్రపోజల్ పెట్టాము. రోడ్లకు చేసే రోడ్లు డ్రైనేజ్ పోతుంది. అంటే దాంతోపాటు పైప్ లైన్ వస్తాం, డ్రైనేజ్ పెద్ద పైప్ లైన్ వస్తుంది. కాబట్టి మార్చి కంప్లీట్ చేస్తే ఇంకా మీకు ఏది మనం ఏదైతే అనుకున్నామో కంపల్సరీ చేసుకుంటాం, చేసి తీరుతాం. నేను కోర్టులోనే కాబట్టి మాట నిలబెడతాను, కానీ మాట నిలబెడతాం. ఒకసారి మాట ఇచ్చాక మాట తప్పించుకోవాలి. ఎంత కష్టంగా నాకెన్ని ఇబ్బంది ఉన్నా నా ప్రజలు బాగుండాలి, నా ప్రాంతం బాగుండాలి చూస్తేనే తప్పకుండా మీకు అండగా ఉంటాను. మీరు నాకు సహకరించాలి. అంటే ఇందులో వేరే కాదు, మెంబర్షిప్లో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవాలి. చాలా ఊళ్ళలో మళ్ళీ మనం వాలంటీర్లు ఇచ్చాము, సరే షాప్ సెంటర్లు ఇచ్చాము మనం. కాబట్టి కొన్ని కొన్ని ఇయర్ అనుకుంటా, కొన్ని ఇయర్ అనుకుంటా, కానీ అన్ని గ్రామాల్లో ముందుకు వచ్చి తప్పకుండా మాకు సహకరించాలి. తొందరగానే ఇంకా 25 డేస్ టైం ఉంది మనకు. అంటే ఈరోజు 11, ఇంకా 14 టైం ఉంది. 14 రోజులు కూడా ఇంకా 10,000 చేయాలి. అంటే బ్యాలెన్స్ ప్లస్ 10,000, ఇంకా 10,000 ఎంత బ్యాలెన్స్ ఉంటుంది? బ్యాలెన్స్ 3,000 ప్లస్ అంటే ఇంకా 14,000 చేయాలి. మీరు చేస్తారు, ఎంత చేస్తారు కదా. ఇక్కడ మీకే బెనిఫిట్. 100 రూపాయల కోసం మనం 100 రూపాయలు పెడితే 5 లక్షల దాకా ఇన్సూరెన్స్ కవర్ చేస్తుంది. చనిపోతే 5 లక్షల ఇంటికి వస్తుంది, లేదా మనం చనిపోతే 10,000 మన బట్టి ఖర్చు ఇస్తాం. ఇది మంచి కార్యక్రమం ఇది. తర్వాత మనకు సీఎం ఫండ్ కింద దాదాపు 40 లక్షలు వచ్చాయి. మీ దాంట్లో ఒక 59 లక్షలు వచ్చింది. అది కూడా ఇంతవరకు 5-9 లక్షల మీద బెంగళూరు వచ్చింది. అది నేను మళ్ళీ ముఖ్యమంత్రి రాస్తున్నాను, 70% ఇవ్వాలి. మనకి 40% ఇస్తున్నాడు, అది సీఎం రిలీఫ్ ఫండ్. దానికి కూడా 70% నేను ముఖ్యమంత్రి కోరాను. తప్పకుండా అది కూడా మాట్లాడి తప్పకుండా 70% మరి మన సీఎం రిలీఫ్ ఫండ్ తొందరగా అది కూడా మనకు వస్తే 70 అంటే మంచి అంటే మన ఎవరైతే వైద్యం తీసుకున్న వాళ్ళకి మంచిగా బెనిఫిట్ అవుతుంది ఆ కుటుంబానికి. ఇప్పుడు కార్యక్రమం చేసుకుని రెడీ కూడా, కానీ నాకు కూడా మీ సహకారం కావాలి. నేను మిమ్మల్ని కోరేది ఓటు అడుగుతాను, మెంబర్షిప్ అడుగుతాను తప్ప మిమ్మల్ని ఆస్తి అడిగాను, మీ సంపాదన అడిగాను, వ్యాపారం బాగా వాడను ఏం అడిగాను. కాబట్టి మీరు నాకు కోఆపరేట్ చేస్తే మీరు కోఆపరేట్, నేను మీరు కోఆపరేట్ చేయాలి, నేను కోఆపరేట్ చేస్తాను, నా బాధ్యత. కానీ పార్టీకి సంబంధించిన కార్యక్రమాన్ని తప్పకుండా అందరినీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఎంప్లాయీస్ కానీ తప్పకుండా సహకారం చేయాలని కోరుకుంటూ సెలవుకుంటాను.
చదువుతాను. ఈ కొత్తపల్లి మునీశ్వర్ రెడ్డి ఇంకా 258 పెండింగ్ ఉంది. నెక్స్ట్ కొలువలపల్లె 3 బూతుల గురించి
మారిపోయింది.
ఇంకా 350 చేయాలి. అంటే ఒక చిన్న మిస్టేక్ జరిగిందన్న, రంగాపురానికి ఒక చిన్న మిస్టేక్ జరిగింది.
ఎన్ని
ఇంకా 350 చేయాలన్నా.
చూడండి
ఏమన్నా
రంగాపురం.
అంటే అన్ని బూతులు.